ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనము సాహితీ మంజీరా డిగ్రీ తెలుగు సెమిస్టర్ ఒకటి ఆధునిక కవిత్వంలో ఉన్నటువంటి మూడవ పాఠము మస్తిష్కంలో లేబొరేటరీ అన్నటువంటి పాఠానికి సంబంధించినటువంటి విశేషాలను గురించి మనం తెలుసుకుంటాము. ఈ పాఠం రాసినటువంటి కవి దాశరధి కృష్ణమాచార్యులు. వీరు మహబూబాబాద్ జిల్లాలోని చిన్న గూడూరు అనే ప్రాంతంలో జన్మించారు. నాటి పాలకులపై ప్రజా వ్యతిరేక పోరాటాల్లో ఆచరణాత్మక వైఖరితో ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి ఉద్యమ కవి దాశరధి కృష్ణమాచార్యులు. వారంటారు, నా గీతావళి ఎంత దూరం ప్రయాణం బవునో అందాక ఈ భూగోళంబునకు అగ్గిపెట్టెద అంటాడు. నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసినటువంటి ధీరుడు దాశరథి. వీరి యొక్క రచనల్లో ముఖ్యమైనవి అగ్నిధార, రుద్రవీణ, మహేంద్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచన లోచనలు, ఇలా అనేకమైనటువంటి కవితా సంపుటాలు వీరు రాశారు. నవమి, నవమంజరి అనే నాటికలు రాశారు. యాత్రాస్మృతి అనేది వీరి యొక్క స్వీయ చరిత్ర. అవే కాకుండా సినీ గేయ కవిగా ఆణిముత్యాల వంటి పాటలు రాసిన, సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని తీసుకొచ్చిన మహాకవి దాశరధి కృష్ణమాచార్యులు. తెలుగులో గజల్ అనే ప్రక్రియకు ప్రాణం పోసిన కవి దాశరథి. వీరికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, మరి చివరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆస్థాన కవిగా పనిచేసినటువంటి కవి. అక్షరానికి ఆవేశాన్ని తొడిగి అభ్యుదయ పదాన తన కవిత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి దాశరథి. సున్నితమైనటువంటి భావకథతోనూ ప్రాచీన పద్యశైలిలోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్నటువంటి సమన్వయ ప్రతిభాశీలి ప్రజాకవి మన యొక్క దాశరధి కృష్ణమాచార్యుడు గారు. ఇక ఈ పాఠంలో మస్తిష్కంలో లేబొరేటరీ అన్నటువంటి యొక్క పాఠంలో ప్రయోగశాలతో కూడుకున్నటువంటి అనేకమైనటువంటి రసాయనాలు ఉండేటువంటి శాస్త్రంలో కవి మనిషి యొక్క మెదడులో ఉన్నటువంటి పరిమాణము, ఆలోచన విధానాల గురించి ఎంతో చక్కగా ఈ పాఠంలో వివరించారు. తెలుగు సాహిత్యంలో దాశరధి కృష్ణమాచార్యులు గారు ఒక మేధావి కవి, సమాజ చింతకుడు, స్వేచ్ఛ స్ఫూర్తికి ప్రతీక. ఆయన కవిత్వం కేవలం భావ ప్రకటన కాదు, అది మానవ ఆత్మ అన్వేషణగా, చరిత్ర విశ్లేషణగా, విజ్ఞానము, సృజనాత్మకత మేళవింపుగా నిలుస్తూ ఉంటుంది.
మస్తిష్కములో లేబొరేటరీ అనే ఈ కవిత ఆయన ఆలోచన ప్రపంచానికి ఒక చిహ్నం. ఈ కవితలో కవి తన యొక్క మస్తిష్కాన్ని ఒక ప్రయోగశాలగా ఊహించి అందులో మానవ చరిత్ర, శాస్త్రం, వేదన, ఆశ మరియు మానవత్వం వంటి అనేక భావాలను ఎంతో చక్కగా పరిశోధనాత్మకంగా విశ్లేషించారు. దానిలో ఉన్నటువంటి మొదటి అంశము మానవ మేధస్సు ఒక ప్రయోగశాల. కవి తన యొక్క మస్తిష్కాన్ని ఒక లేబొరేటరీగా చిత్రీకరిస్తారు. ఈ ప్రయోగశాలలో అనేక మార్గాలు ఉంటాయి. కొన్ని చరిత్రలోకి, కొన్ని కళలోకి, మరికొన్ని శాస్త్రంలోకి మనల్ని తీసుకెళ్తాయి. మొహంజోదారో శిథిలాలు, తాజ్మహల్ వైభవం, రాజుల యొక్క క్రూర పాలన, ఇవన్నీ మానవ జీవన ప్రయాణంలోని విభిన్న దృశ్యాలు. కవి ఈ దృశ్యాల ద్వారా మానవ పరిణామాన్ని, నాగరికత యొక్క అంశాలను తీసుకొని వాటి యొక్క పతనాన్ని ఎంతో చక్కగా పరిశీలిస్తారు. రెండవదిగా శాస్త్రము మరియు సృష్టి యొక్క సమ్మేళనం. కవి ఒక పెన్సిల్ మొనలోని కార్బన్ పరమాణువు లోపల సౌర వ్యవస్థ దర్శించాడు. ఈ దృశ్యం శాస్త్రవేత్తకు సాధ్యమయ్యే పరిశీలనతో పాటు కవికి సాధ్యమయ్యే ఊహాశక్తిని సూచిస్తుంది. ఒక చిన్న అణువులో విశ్వం యొక్క మహత్తును చూడగల దృష్టి, అదే దాశరథి కవిత్వం యొక్క ప్రత్యేకత. ఇక్కడ కవి శాస్త్రాన్ని కేవలం భౌతిక ప్రపంచ పరిశీలనగా కాకుండా సృజనాత్మక ఆలోచన పునాదిగా చూపించారు. తర్వాత అంశము చరిత్ర వేదన మరియు మానవ దృక్పథం. చరిత్ర వేదన మరియు మానవ దృక్పథం. కవి గత చరిత్రను పరిశీలిస్తూ అందులోని వైభవం వెనుక దాగి ఉన్నటువంటి బాధను గుర్తిస్తాడు. మహారాజుల కింద నలిగిన ప్రజలు, రాక్షస నవ్వులు, శిలలతో దాగినటువంటి వేదన, ఇవన్నీ మనుషుల యొక్క అనుభవాల ప్రతిబింబాలుగా వర్ణిస్తారు. అలా కవి చరిత్రను కేవలం విజ్ఞాన రూపంలో కాకుండా మానవుని యొక్క వేదనల ప్రతిబింబంగా ఆవిష్కరించారు. తర్వాత అంశము కవిత్వం వేదనను అందంగా మలిచే శక్తి. కవి తన మనస్సులో వర్ణించలేని వేదనను ఎంతో చక్కగా అనుభవిస్తూ వర్ణిస్తారు. ఆ వేదనను మాటల రూపంలో వ్యక్తపరచటానికి ప్రయత్నించినప్పుడు వ్యాకరణం కూడా చిన్నదైపోతుందని చెబుతాడు. అయితే కవిత్వం ఆ బాధను కూడా సౌందర్యవంతంగా మలుస్తుంది. కవి తన భావాలకు ఎరుపు వస్త్రం కప్పి ప్రపంచం ముందు ఉంచమని చెప్తాడు. కవిత్వం యొక్క శుద్ధీకరణ శక్తిని ఇది ఎంతో చక్కగా చూపిస్తుంది. ప్రగతి మరియు మానవుని యొక్క ఆకాంక్ష.
కవి మనిషి యొక్క స్తబ్దతలో నిలిచి ఉండకూడదని చెప్తారు. కాలం ఒకే చోట ఆగిపోకూడదు, అది నయాగార జలపాతంలా ముందుకు సాగాలి. జీవితంలోని బాధలు, ఆకలి చేష్టలు, కష్టాలు ఇవన్నీ మానవుని యొక్క మేలుకోవలసిగా ఉంటాయి. ఈ భాగంలో కవి తన ప్రగతిశీల భావజాలమును ఎంతో స్పష్టంగా వ్యక్తీకరించారు. చివరిగా భవిష్యత్తు మరియు పరిశోధనాత్మక దృష్టి. కవి డార్విన్ను ప్రస్తావిస్తూ మానవుడు ఇంకా నిజమైనటువంటి మనిషి కాలేదని వ్యాఖ్యానిస్తాడు. ఇప్పటికీ మనుషుల యొక్క మనస్సులో క్రూరత్వం, స్వార్థం, అసమానత కొనసాగుతూనే ఉన్నాయని విమర్శిస్తాడు. కవిత్వం అనేది కేవలం భావాల పంట కాదు, అది సామాజిక మార్పు విత్తనం కావాలని ఆయన భావిస్తాడు. మానవత్వం మరియు జీవన తాత్పర్యం. కవి యొక్క మనసులో దాగినటువంటి అనేక అంశాలను ఇలా అంటాడు. మానవ హృదయంలో దాగి ఉన్న దయ, ప్రేమ, కరుణ, త్యాగం, కఠినత్వం ఇలాంటి ఎన్నో భావాలను విశ్లేషించాలని కోరతాడు. బ్రతుకు నాగజముడు లాంటిదైనా అది పువ్వులు పూయాలని, జీవితం అనుభవాల ద్వారా కొత్త అర్థాన్ని సంతరించుకోవాలని సూచిస్తాడు. ఈ భావన కవి యొక్క మానవతా దృక్పథంను ప్రతిబింబిస్తుంది. విద్యార్థులారా, ఇక మనం చివరిగా చెప్పుకునే అంశం ఏంటంటే మస్తిష్కంలో లేబొరేటరీ అన్నటువంటి ఈ కవిత ఒక మేధో ప్రవాహం, ఒక ఆత్మ పరిశోధన, ఒక మానవతా ప్రకటన. దాశరధి కృష్ణమాచార్యులు ఈ కవితలో విజ్ఞాన శాస్త్రం, సాహిత్యం, మానవతా విలువలు అన్నింటినీ సమన్వయం చేశాడు. ఈ కవిత మనకి చెప్పే నీతి మనం చూస్తే, మన మస్తిష్కమే నిజమైనటువంటి ల్యాబొరేటరీ. అందులో పుట్టే ఆలోచనలే ప్రపంచానికి వెలుగునిస్తాయి. అంతిమంగా ఇది మానవ ఆలోచన, పరిశోధన మరియు ప్రగతిశీల ప్రేరణకిచ్చే ఒక శాశ్వతమైనటువంటి మార్పుగా పరిణమించాలని, సమాజం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోవాలని ఈ కవిత ద్వారా దాశరధి కృష్ణమాచార్యులు గారు ఎంతో చక్కటి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇస్తారు. ప్రియమైన విద్యార్థులారా, ఇది మస్తిష్కంలో ల్యాబొరేటరీ అన్నటువంటి పాఠానికి సంబంధించినటువంటి అంశాలు. ధన్యవాదాలు.